వాక్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటూ వాక్యం ఏం చెప్తుంది, సేవకుడు ఏం చెప్తున్నాడు, లేదంటే ఆ వాక్యములు ఎలా రాయబడిందో నేను ఎలా జీవిస్తున్నాను అనుకుని వాళ్ళు ఎప్పుడు కూడా ఏం చేస్తారంటే వాక్యాన్ని ఒక అద్దంలా పెట్టుకుని చూసుకుంటారు. ఇప్పుడు ఇది అద్దం అనుకోండి, నేనేం చేయొచ్చు, మొత్తం నేను ఎట్లా ఉన్నానో మొత్తం అంతా డ్రెస్ అంతా కూడా నేను చూసుకోవచ్చు. కానీ నేను బయటికి వెళ్ళాను అనుకో, అక్కడికి వెళ్ళి అరే నేను ఎలా ఉన్నాను, నా డ్రెస్ ఎలా ఉంది, లేదంటే జుట్టు ఎలా ఉంది అని అడిగాను అనుకోండి, వాడికి నా మీద ఇష్టం లేకపోతే వాడు ఒకలా చెప్తాడు, నా మీద ఇష్టం ఉంటే వాడు ఇంకొకలా చెప్తాడు. ఇలాగా లోకమంతా తిరిగి నా గురించి నేను తెలుసుకోవాలనుకుంటే ఒక్కొక్కడు ఒక మాట చెప్తాడు. ఇప్పుడు ఏ మాట నమ్మాలి నేను, ఏది నిజం నాకు? అయితే దేవుని బిడ్డలారా, ఆ మాటలన్నీ కూడా నిన్ను నీకు నిజంగా చూపించవు. నీ మీద ఇష్టం ఉన్నోడు ఒకలాగా, ఇష్టం లేనోడు ఒకలాగా, తెలియనోడు ఒకలాగా మాట్లాడతారు. అవన్నీ కూడా నిజాలు కాదు. ఇప్పుడు నీకు నిజం తెలియాలంటే అద్దం ముందుకు రావాలి. అద్దం ముందుకు వస్తే నీ జుట్టు ఎలా ఉందో, ముఖం ఎలా ఉందో అంతా కూడా నీకు స్పష్టంగా అర్థమవుతుంది. కాబట్టి వాక్యం ఎటువంటిది అంటే ఈ వాక్యము ఉన్నది ఉన్నట్టు చెప్తుంది. నీ ఆత్మీయ జీవితంలో దేవుని బిడ్డలారా, పలానా సహోదరి ఆ అక్క ఎంత ప్రార్థనా పరురాలో, ఆ పెద్ద ఆమె ఎంత ప్రార్థనా పరురాలో, లేదంటే పలానా బ్రదరు ఎంత ప్రార్థనా పరుడో భక్తి పరుడో అని ఎంతమంది అయినా చెప్పొచ్చండి. అదంతా ఊహ, అది సత్యం కాదు, అది గడ్డి లాంటిది. దేవుని బిడ్డలారా, నువ్వు భక్తి పరుడవు అని చెప్పాల్సింది వాక్యము అనే అర్థం.